Hello guys, good morning. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా వెజ్ మసాలా ఉప్మా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Let's begin the video.
ఈ tasty and healthy veg masala ఉప్మాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఫస్ట్గా కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పు. పల్లీలు జీడిపప్పు మీకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ఒక కప్పు క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని అల్లం ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, కావలసిన పోపు దినుసులు. ఈ వెజిటేబుల్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టుకుంటే ఉప్మా చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్గా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఫస్ట్గా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఒక కప్పులోకి తీసేసుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయితే చాలు, ఎక్కువసేపు ఫ్రై చేయవలసిన అవసరం లేదు, త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పోపు దినుసులని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ పోపులను కూడా బాగా పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయి ఉండడం వల్ల పోపులన్నీ కూడా బాగా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని అల్లం ముక్కలను కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు వేయడం వల్ల ఉప్మా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అందరూ కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకు ఇవి సరిపోతాయని ఈ కొన్ని ముక్కలు వేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ ముక్కలు ఇందులో యాడ్ చేసుకుందాము. తర్వాత ఒక కప్పు బంగాళదుంప ముక్కలు. ఈ బంగాళదుంప ముక్కల్ని క్యారెట్ ముక్కల్ని ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వెజ్ మసాలా ఉప్మాకి తగినంత ఉప్పును కూడా మనం యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కూరగాయలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని సాల్ట్ అంతా వాటికంతా పట్టేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బంగాళదుంప, ఈ క్యారెట్ అన్నీ కూడా బాగా మగ్గాలంటే మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి కొంచెం సేపు. తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. ఈ వెజిటేబుల్స్, ఈ పోపులు అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చి ముక్కల్లా ఉండి ఎవరు కూడా అంత ఇంట్రెస్టింగ్గా తినరు. ఇవి బాగా ఫ్రై అవడం వల్ల చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈ ఉప్మాని తింటారు. అందుకే మీరందరూ కూడా ఆయిల్లో ఈ కూరగాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా కరెక్ట్గా వేసుకుంటేనే ఈ ఉప్మా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవి సరిగ్గా ఫ్రై అవ్వకపోతే ఈ ఉప్మా టేస్ట్ అయితే ఏమంత బాగోదు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యాయి కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఎక్కువ వేసుకోకూడదు, బాగా ఘాటుగా ఉంటుంది. అందుకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముక్కలన్నీ కూడా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ వెజిటేబుల్స్ పట్టేలాగా మొత్తం అంతా కలిపి మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిందన్న తర్వాత మాత్రమే మనం టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వన్ కప్ టమాటా ముక్కల్ని నేను యాడ్ చేసుకున్నాను. టమాటో ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అలా అని ఎక్కువగా కూడా వేసుకోకూడదు. సమపాలల్లో అంటే ఒక కప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాని కూడా మనం మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కాస్త అంటే కాస్త కొంచెం మాత్రమే కారం యాడ్ చేసుకుందాము. అంటే ఎక్కువగా వేసుకోకూడదు. ఆల్రెడీ మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి సో మనం కొంచెం మాత్రమే కారం వేసుకుంటున్నాము.
కారం యాడ్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నిటికీ కూడా కారం పట్టేలా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కారం యాడ్ చేసిన తర్వాత ముక్కలన్నీ కూడా మంచి కలర్లో కనబడుతున్నాయి. ఇప్పుడు టమాటాలన్నీ బాగా మగ్గాలంటే ఖచ్చితంగా కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, టమాటాలు బాగా మగ్గిపోయాయి. చూడండి ఎలా స్మాష్ అయిపోతున్నాయో. ఇలా స్మాష్ అయ్యే వరకు కూడా మనం బాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు కూడా సరిగ్గా వేగకపోతే పచ్చి పచ్చిగా ఉండి ఉప్మా టేస్ట్ అయితే అస్సలు బాగోదు. సో అందుకే టమాటాలు కూడా బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, కూరగాయలన్నీ కూడా బాగా మగ్గిపోయి ఎంత బాగా కనబడుతున్నాయో. ఇప్పుడు మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాసు సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. దానికి నేను five glasses of water add చేసుకుంటాను. ఎందుకంటే ఉప్మా అనేది చాలా ఫాస్ట్గా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఫ ఒక్క కప్పు ఉప్మా రవ్వకి మనం five glasses of water add చేసుకుంటే అది తినడానికి కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఉప్మా అంటే గట్టిగా చాలా ఇదిగా చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల అది తినడానికి అంత ఇష్టపడరు ఎవరు. ఇలా కొంచెం జారుడుగా ఉండడం వల్ల ఈజీగా తినొచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఏ ఉప్మా అయినా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అది చల్లారిపోయిన తర్వాత దాని టేస్ట్ కూడా పోతుంది. మనం ఎంత బాగా చేసినా సరే ఆ చల్లారిపోయిన ఉప్మాని ఎవరు తినలేము. సో ఎప్పుడైనా సరే మీరు ఉప్మా ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు అందరూ కూడా రెడీగా ఉండి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని తినడం చాలా బాగుంటుంది. అలాగే ట్రై చేయండి. ఇప్పుడు five glasses of water add చేసాం కదా, అవి బాగా మరగనివ్వాలి. ఇవి మరుగుతున్నప్పుడే మనం సాల్ట్ అనేది కూడా చెక్ చేసుకొని చూడాలి. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోవాలి. సాల్ట్ సరిగ్గా సరిపో సరిపోకపోతే మళ్ళీ ఉప్మా కూడా మనకు తినబుద్ధి అవ్వదు. చాలామంది ఉప్మా అంటేనే బాబోయ్ ఉప్మా తినలేము అని అంటారు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరూ కూడా మళ్ళీ మళ్ళీ తింటారు. ఎందుకంటే ఈ వెజ్జెస్ ఇవన్నీ కూడా యాడ్ చేయడం వల్ల ఇది హెల్తీయే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ బాగా మసిలిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వని యాడ్ చేసుకుందాము. స్లోగా యాడ్ చేసుకోవాలి, ఒకేసారి వేసేయడం వల్ల ఉండలు కట్టేస్తుంది. సో మనం తిప్పుతూ ఆ పిండిని మనం యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను వాటర్ ఎక్కువ వేయడం వల్ల ఈ పిండిని మనం త్వరగా వేసినా కూడా ఉండలు అయితే కట్టదు. ఎందుకంటే అది చాలా పలచగా వాటర్ అంతా ఎక్కువగా ఉంది కాబట్టి అది అలా ఉండలు అయితే ఫామ్ అవ్వదు, మనం ఈజీగా వేసేయచ్చు. ఈ ఉప్మా రవ్వ అంతా కూడా వాటర్లో యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపు కలుపుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడే చెక్ చేసేసుకోవాలి.
ఉప్మా రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నాను. ఎందుకంటే సాల్ట్ సరిగ్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవడం ఇప్పుడు కూడా చాలా మంచిది. ఎందుకంటే రవ్వ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ కొంచెం తగ్గొచ్చు. సో అందుకే నేను ఒకసారి చెక్ చేసుకున్నాను. అంతా కరెక్ట్గా సరిపోయింది, నాకైతే పర్ఫెక్ట్గా ఉంది. సో నేను ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా కలుపుతూ ఉండడం వల్ల అది కొంచెం కొంచెం గట్టి పడుతుంది. రవ్వ కూడా బాగా కల్ ఇలా కలుపుతూ ఉండగా ఈవెన్గా కుక్ అయిపోతుంది. చాలా త్వరగానే అయిపోతుంది. ఉప్మా అంటే ఏదో చాలా టైం పట్టేస్తుంది అనుకుంటారు, కానీ ఉప్మా చాలా తేలిగ్గా చేయొచ్చు. కాకపోతే మనం ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేయడం వల్ల అవి మగ్గించడానికి అది మనకి కొంచెం టైం పడుతుంది. కానీ మామూలుగా అయితే ఉప్మా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఉప్మా నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేసింది. ఇంకొంచెం సేపు అలా మగ్గిస్తే ఇంకా ఉప్మా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్గా నేను ఈ ఉప్మాని ఒక్కసారి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఈ ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వెజ్జెస్ అన్నీ కూడా అందులో మసాలా ఫ్లేవర్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
తప్ప.
ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా బౌల్లో వేడివేడిగా సర్వ్ చేసుకున్న ఉప్మా మీద ఫస్ట్గా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకుని మీకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం మనం గీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మేము ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గీ ఇది. దాన్ని ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ గీ అనేది యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఉప్మా ఫ్లేవర్ అనేది, టేస్ట్ అవన్నీ కూడా వేరే లెవెల్, అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాయి. సో గీ మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి. గీ ఇష్టం లేని వాళ్ళు ఇది స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ వేడి వేడి
ఈ ఉప్మాని అందరూ కూడా సండే రోజున ట్రై చేయండి. ఒకసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చేసి చూపించండి. అందరూ కూడా చాలా బాగుందని చెప్తారు. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ఉప్మా తినిన తర్వాత చాలా లైక్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఈరోజు నేను చేసిన ఉప్మా అయితే చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది.